సింహం వారికి మనం చూసుకున్నట్టయితే మీకు రాశిలో కేతువు యొక్క సంచారం అనేటువంటిది ఆధ్యాత్మికత యోగాన్ని ఖచ్చితంగా పెంచుతుంది కాకపోతే మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలోని మూడు రెండు మూడు నాలుగు తేదీలు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక ధనపరమైనటువంటి విషయాల్లో మూడో తేదీ లోపలే మీకు ఏదైనా రుణం కోసం ప్రయత్నం చేసినట్లయితే లభిస్తుంది మూడో తేదీ తర్వాత నుంచి మీకు ఫైనాన్షియల్గా ఇంప్రూవ్మెంట్స్ కావాలి అంటే మాత్రం ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ప్రదేశాలకు మారడం మూలంగా మూడు తర్వాత యోగం ఉంటుంది ఎందుకంటే రెండవ అధిపతి సప్తమంలోకి వెళ్తున్నాడు సప్తమం అంటే ఉన్న ప్రదేశం కాకుండా మార్పునిచ్చేటువంటి స్థానంగా చెప్తూ ఉంటారు కాబట్టి ఆ రకంగా మీరు ప్లాన్ చేసుకోండి అదేవిధంగా తోని వివాహ సంబంధించినటువంటి విషయాల్లోని పదిహేడో తేదీ నుంచి అనుకూలత చెప్పాలంటే అదేవిధంగా హోమ్ లోన్స్ భూమి ఏదైనా కొనుగోలు చేయాలి ఫ్యాక్టరీస్ కోసం తీసుకు చేసే ప్లానింగ్స్ కానీ లోన్స్ గురించి కానీ చక్కగా అనుకూలిస్తే ఉద్యోగ అవకాశాలు కూడా మీకు ఏదైనా ఒక అవకాశం వస్తే పదిహేడో తేదీ లోపలే మీరు మారండి ఆ కొత్త అవకాశం వచ్చినటువంటి ఆ ఉద్యోగంలోకి అలాగే పదిహేడో తేదీ తర్వాత నుంచి ఎక్కువగా రాహుల్తో అధిక గ్రహాలు కలిసి ఉంటున్నాయి కాబట్టి పదిహేడు నుంచి దాదాపుగా ఒక పదిహేను రోజు పదిహేను ఇరవై రోజుల పాటు ఉద్యోగ అవకాశాలు అనుకోండి అంటే ఉద్యోగం కోసం వేరే ప్రాంతానికి వెళ్ళాం అందులో ముఖ్యంగా సప్తమ స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు వివాహ సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క విషయాల్లో చక్కటి అనుకూలత ఉంటుంది కాకపోతే అష్టమ శని యొక్క ప్రభావం ఉన్నందుకు అష్టమ శని ప్రభావం తగ్గించుకోవాలంటే ఈ నెలలో మనకి ఎలాగో శనిఫ్రియ దశి కూడా వస్తుంది కాబట్టి శనిఫ్రియ దశ నాడు చక్కగా మీరు నువ్వులు నూనె అంటే నూనెతో తైలాభిషేకం చేయడం నువ్వులు దానంగా ఇవ్వడం నువ్వులు కూడా కొంతమంది శని భగవాడు వేస్తుంటారు అండ్ నల్లటి వస్త్రము ఇవన్నీ చేసి వీలైనంత మటుకు ఆ రోజు ఉపవాసం ఉండడానికి ట్రై చేయడం మీ శరీరం కనుక సహకరించినట్లయితే సహకరించని పక్షంలో ఉండకూడదు గుర్తుపెట్టుకోండి అలాగే మీ యొక్క జీవిత భాగస్వామికి కూడా ఐదో తేదీ తర్వాత నుంచి చేసేటువంటి ఉద్యోగ సంబంధించిన విషయాన్ని అందులో ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించినటువంటి అంశాలలో తొందరగా ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతూ ఉంటాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవత ఆరాధన దక్షిణామృత్య ఆరాధన చేయండి ఉద్యోగం నిద్రలేచిన వెంటనే గణపతి ధ్యానం చేస్తూ ఉండండి ఎటువంటి వైరాగ్యాలు తెలియని ఒక చూడండి ఒక్కోసారి పెరిగి ఉన్నట్టు సడన్గా శ్మశాన వైరాగ్యం అంటారు ఏదో సడన్గా అది వస్తుంది మళ్ళీ ఆ రకంగా అవుతూ ఉంటాను డోంట్ వరీ చాలా మంది గోచార ఫలితాలతో పాటు జన్మ జాతకం చూపించుకుంటే అసలు ఎటువంటి విషయాలు తెలుస్తాయని నన్ను చాలా మంది అడుగుతున్నారు దానికి నేను మీకు ఒక క్లారిటీ ఇస్తాను మొట్టమొదటిగా మనకి జాతకం అనేటువంటిది లయర్ ఏర్పడుతుంది మనము పూర్వజన్మంలో చేసిన కర్మలు ఈ జన్మంలో చేస్తున్నటువంటి కొన్ని నిర్ణయాల మూలంగా కూడా మనకి గ్రహాల యొక్క అనుకూలత ప్రతికూలత అనేటువంటిది లభిస్తుంది గుర్తుపెట్టి ఉంది అయితే నైంటీ పర్సెంట్ ఆఫ్ పూర్వ జన్మల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మనకి ఈ జన్మలో చేసేటువంటి ధర్మబద్ధంగా ఉండడం ఇట్లా జరుగుతుంది అయితే ఇక్కడ ఏ గ్రహం బలంగా ఉంది ఏ గ్రహం బావ బలహీనంగా ఉంది ఏ భావం బలంగా ఉంది ఏ భావం బలహీనం కావద్దు ఏ భావం ఏ విషయాన్ని చెప్తుందని చెప్పేది జ్యోతిష్ శాస్త్రం అంటే దీనివల్ల మనకేమిటి అంటే చూడండి మన బాడీలో మన శరీరంలో ఫలానా వైటమిన్స్ తగ్గాయి అని ఏం చేస్తాం వైటమిన్స్కి వస్తాము సమ్ టాబ్లెట్స్ తీసుకోవడం పిల్స్ తీసుకోవడము లేకపోతే ఫలానా ఫుడ్ తీసుకోవడము ఫలానా ఫుడ్ ఆపడము చేస్తూ ఉంటాం కదా ఎందుకు శరీరం బాగుంటుంది అలాగే మన జన్మజాతకంలో ఉండేటువంటి యోగాలను పరిశీలన చేసి ఏ భావం బలంగా ఉంది బలహీనంగా ఉంది ఉదాహరణకి వాళ్ళు శారీరకంగా బలహీనంగా ఉన్నారు అంటే లగ్నభావం బలహీనంగా ఉన్నారు అర్థం అప్పుడేంటి ఆ లగ్నభావాన్ని స్ట్రాంగ్ చేయడానికి లగ్నాధిపతి ఎక్కడున్నాడు అని తెలుసుకొని దానికి సంబంధించిన దానాధిపడమో దానికి సంబంధించిన ఫుడ్ తీసుకోవడము చేస్తూ ఉంటాం అలాగే ధనం ఎంత మనం ప్రయత్నం చేస్తున్నా ఇవాళ రేపు సొసైటీలో ఇబ్బంది పడుతుంది ఏదైనా ఉంటే ధనం కోసమే ముఖ్యంగా దాని తర్వాత రోగ శత్రువుల కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు అయితే ఇక్కడ ఈ ధనాధిపతి ఎక్కడున్నాడు అనేది ముఖ్యంగా తెలుసుకోగలగా ధనాధిపతి గనక బాగున్నట్లయితే చాలా మంది చూడండి పెద్దగా ఏం చదువుకోలేదండి కానీ ఏంటో ఆటోమేటిక్ డబ్బులు వచ్చేస్తున్నాయి ఆయనకి ఆ వ్యాపారం పెట్టాడు ఈ వ్యాపారం పెట్టాడు అట్లు అంటే చదువుతో సంబంధం లేకుండా ధనం వస్తూ ఉంటుంది కొంతమంది మరి కొంతమందికి అసలు ఆయన పెద్ద పని చేసే అవసరం ముత్తాతులు ముత్తాతలు ఆ రకరకాల ప్రాపర్టీస్ కొని ఉంటారు వాటి రెండ్స్ వస్తూ ఉంటాయి ఏమిట్రా ఇది అనిపిస్తుంది అదంతా పూర్వజన్మ కారులు అయితే ప్రతి మనిషి కూడా వాళ్ళ రెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి రెండవ స్థానాధిపతి కనుక బలహీనంగా ఉంటే వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా ధన విషయంలో పాపం వెనకబడుతూనే ఉంటారు ఆ ఒక్క చిన్న లిటికేషన్ అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు చూడండి ఒక వ్యక్తికి ఇక్కడ ఇక్కడ ఒక లాట్ ఏర్పడింది అనుకున్నాం ఈ చెయ్యి కాలు తిమ్మిరిగి అయి పెరాలసిస్ వచ్చింది సమ్థింగ్ మీరు దీనికి మీరు ఎంత చేస్తున్నా సరే మీకు సెట్ కాదు అంత ఈజీగా క్లాట్ ఎక్కడ ఏర్పడిందో అది కరగాలి అది కరిగితే రక్త ప్రసరణ అయితే దాని వేవ్స్ కనెక్ట్ అయితే బాడీ మన బుర్రలో ఉన్నటువంటి మె ఉన్నటువంటి వేవ్ అయితే ఉన్నాయో అవి కనెక్ట్ అయితే అవి ఖచ్చితంగా ఆటోమేటిక్గా వాళ్ళకి సెట్ అయిపోతుంది అట్లాగే మనం పూర్వజన్మల్లో ఎక్కడ ఏ కర్మ మూలంగా అక్కడ దానికి సంబంధించినటువంటి విషయంలో మనం ఎట్లా తెలుసుకోవాలి అనేటువంటి విషయం చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం కాబట్టి మీ ధనాధిపతి ఎవరు ఆ రూపంలో మీరు కనుక చిన్నప్పుడు చదువుకోవడము దానికి సంబంధించిన వర్క్స్ నేర్చుకోవడం ద్వారా బాగుంటుంది అదేవిధంగా మనం చేసే ప్రయత్నాలు అనుకోండి మనం ఏ దిశలో ఉండాలి అలాగే సంతాన అభివృద్ధి అసలు సంతానం ఎప్పుడు పొందితే మంచిది సంతాన అభివృద్ధి అవ్వాలంటే ఏం చేయాలి మనకి ఇవాళ రేపు అందరూ ఇబ్బంది పడుతుంది అని గురించి అంటే రుణాలు ఉన్నాయని ఉన్నాయని శత్రుత్వాలు ఉన్నాయి ఇవి అసలు ఎందుకు ఏర్పడుతున్నాయి మనం ఏ కర్మ వల్ల వీళ్ళందరూ ఏర్పడ్డారు వాళ్ళ చుట్టూ అలాగే వివాహం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది ఇలాగ అనేకమైన విషయాలు అంటే ప్రొఫెషన్లో ఎందుకు ఎలా ఏర్పడుతున్నాం ప్రొఫెషన్లో ఎక్కువ చేంజ్ అయితే మంచిదా విదేశాలకు వెళ్ళుంటే మంచిదా లేనట్లయితే ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు చేస్తే మంచిది ఇలా ఒకటి రెండని కాదు అనేకమైనటువంటి అంశాలు రత్నం రత్నం గురించి కానీ మనం తెలియక ఏం చేస్తాం ఏదో రత్నం పెట్టేసుకుంటాం అలా కాకుండా స్పెసిఫిక్ గా మీకు ఫలానా రత్నం వల్ల కొంత సపోర్ట్ లభిస్తుంది ఒక విషయం చెప్తాను రత్నం పెట్టేసుకోవాలని వెంటనే కూడిస్టర్ అయిపోతాడు అనేది పూర్తిగా అనంతం కొంత మీకు గా ఉంటుంది ఎలా అంటే ఒక మనిషి చూడండి డిప్రెషన్ లో ఉన్నప్పుడు ఒక ఫ్రెండ్ వచ్చే ఎందుకు ఏమవుతుంది ఇంకా అని ఒక చిన్న ఒక మాట మనకు తెలియని ఒక గుండె ధైర్యాన్ని ఎలా ఇస్తుంది సేమ్ యాజ్ ఇట్ ఈజ్ మీరు ఏదైతే రత్నాన్ని ధరిస్తారో ఆ రత్నము కూడా మీరు ఏదైతే స్పెసిఫిక్ గా పలానా గ్రహం బాగుంది అన్నప్పుడే ధరించాలి అదర్వైజ్ మీరు అర్థం అవాయిడ్ చేసేసి చక్కగా రుద్రాక్షం లేకపోతే మీ ఇష్టదైవం యొక్క రూపైనా ధరించవచ్చు అలా అసలు మీరు రెగ్యులర్గా చేసేటువంటి పూజలో ఏ దేవతని ప్రత్యేకంగా మీరు కనుక పూజించినట్లయితే మీ పూర్వజన్మ కర్మలు తగ్గుతాయి అనేటువంటిది సరే జాతకం లేదు అప్పుడు ఏం చేయాలి ఫైనాన్షియల్ గ్రోత్ కావాలి అనుకుంటున్నారు ఓం సంపత్కరి సింధుర ప్రజ సేవిత ఏ నమ లేదా ఓం ధర్మాధ్యక్ష అలాగే అది అప్పులున్నాయి ఓం అపర్ణాయ అపర్ణ చేసుకోండి లేదండి నాకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉంది ఓం మాణిక్య మకుటాకార జానుభయ విరాజిత ఏ నమ అలా కాదు ఎంత సంపాదిస్తున్నా లేకపోతే ఏం చేస్తాలో నాకు హ్యాపీనెస్ లేదు లేదా బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త రిక్షిప్త స్మరతౌనా భి నమాని ఇలా ఒకటి రెండది కాదు మీరు ఏదైతే అనుకుంటారో ఆ సంకల్పం మనసులో అంటే పరాన ఉద్యోగం కావట్లేదు వివాహం వివాహమే అనుకోండి ఓం సూత్ర శోభిత కందరాయన అంటే ఇక్కడ ఏంటంటే చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఆ సమయం వచ్చిందో లేదో జన్మజాతంలో చూసుకోకుండా అది రావట్లేదు అది అవ్వట్లేదు అని బాధపడుతున్నారు అంటే ఎలా అంటే ఉదాహరణకి ఒక విత్తనం వేసి ఒక భూమిలో ఒక విత్తనం వేసాం అది చెట్టు వస్తుంది మొక్క ములుస్తుంది వస్తుంది మొలుస్తున్నప్పటి నుంచే మనం చూస్తూ ఏమిటి ఇంకా పళ్ళు రావట్లేదు పుష్పాలు రావట్లేదు అంటే అట్లా అదొక ఏజ్ వచ్చిన తర్వాత ఇంత ఇన్ని సంవత్సరాలకి అది పుష్పాలు ఇస్తుంది లేకపోతే ఫలాలు తీస్తుంది ఒక నాలెడ్జ్ ఉందనుకోండి అప్పుడు హ్యాపీగా ఐదు సంవత్సరాల తర్వాత వస్తుంది అని ఒక ఫిక్స్ అయి ఉంటుంది కాబట్టి ప్రతి జాతకానికి కూడా ఎప్పుడు వివాహం అవ్వాలి ఎప్పుడు చేసుకుంటే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి ఏ రంగాల్లోకి వెళ్తే మంచిది ఎందుకు ధన సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి అని ఒక క్లారిటీగా ఒక జ్యోతిలాగా వెలుగుని చూపించేది ఒక దారిని చూపించేది జ్యోతిష్ శాస్త్రం కాబట్టి మీరు తెలుసుకొని అమ్మవారి అనుగ్రహంతో మీరు చక్కటి ఆయురారోగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రేమాపేయడం